మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం స్థానిక కోటపల్లిలోని రైతు వేదికలో కళ్యాణ లక్ష్మిషాదిముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేసిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మరియు కోటపల్లి కస్తూర్బా బాలికల పాఠశాలను సందర్శించి వారి సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ రావడం వలన మనం ఈ కార్యక్రమం పెట్టుకోలేదు. 3 డేస్ బ్యాక్ కూడా చెన్నూరులో పెట్టుకుందామని లేట్ అవుతుందని చెప్పి ఆ రోజు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది, కానీ కాలేదు. మళ్ళీ నేను రేపటి నుంచి 4 రోజులు ఢిల్లీ పోతున్నానని చెప్పి మళ్ళీ మీరందరూ వెయిట్ చేస్తారు. ఈ ప్రోగ్రాం పెట్టుకోవాలి తొందరగా చెక్లు, ఎందుకంటే బిల్లులన్నీ అయిపోయినాయి, చెక్కులు తొందరగా పంపిణీ చేయాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసము రావడం జరిగింది. నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉన్నదో అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో మన అందరికీ ఇచ్చిందో ఇప్పుడు కూడా అందరికీ ఇచ్చే కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా తొందరపడి మాకే మొదలు వస్తే తర్వాత రాదని అనుకోకండి. ఎందుకంటే మీ అందరికీ ఇప్పించే బాధ్యత నేను మీ ఎమ్మెల్యే ఇదే చెప్తాం. మీరు తొందరగా ఈ 250 కోట్ల రూపాయలు ఏదైతే ఈ కార్యకట్ట కట్టడానికి ప్రపోజల్ ఉన్నదో తొందరగా మీరు క్లియర్ చేసి ఈ కార్యాచరణ తీసుకోవాలని చెప్పి వారికి కోరడం జరిగింది. నిన్న నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పోయినాను. అరే ఏంటి ఈ సంగతి, ఈ ప్రపోజల్ ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ప్రపోజల్ పెట్టినారు, మీరు తొందరగా పరిశీలించమని చెప్పినప్పుడు ఆ సెక్రటరీ చెప్తున్నారు, సార్ మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోనే సంవత్సరానికి 14,000 కోట్ల రూపాయలు మిత్తిలే కట్టేది ఉంది సార్, మా దగ్గర డబ్బులు లేవు. ఎంఆర్ఓ గారు, రెవెన్యూ ఆఫీసర్స్, మీ బాధ్యత కూడా పీపుల్ ఫ్రెండ్లీ అని చెప్పి ప్రభుత్వం ఉన్నది. మీరు కొద్దిగా ఇంకా ఎక్కువ చొరవ తీసుకొని పబ్లిక్లో ఉండి పబ్లిక్ వారి సమస్యలన్నీ కూడా సరిగా పరిష్కరించాలని చెప్పి మీ అందరితో కోరుతూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద సంఖ్యలో అందరు లబ్ధిదారులు రావడము, మీరందరూ కూడా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో దాని ప్రకారంగా మీ అందరికీ చెక్స్ ఇప్పుడు ఇవ్వబడుతుంది. Thank you.
ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.